నమస్తే అందరికి. ఇక్కడ వెయిట్ చేస్తున్నాను చూస్తురా, బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా అనమాట. దిల్షుక్నగర్ షాపింగ్ పోతున్నా. షాపింగ్ ఎందుకంటే ఆషాఢం కదా, శారీస్ కొంచెం తక్కువ పైసలకు వస్తాయి అనమాట. అందుకోసమే చూద్దాంలే, ప్రతి ఆషాఢం నేను పోతా అనమాట. పోయిసారి పోలేదు, ఈసారి అయితే పోదాంలే అనేసి అయితే పోతున్నాము. బస్ అయితే వచ్చింది, ఎక్కినాము. నేను, మా అక్క, పండు ముగ్గురం పోతున్నాం అనమాట. జస్ట్ అట్లా తిరిగి ఏమన్నా ఉంటే చూసి తీసుకొని రావచ్చులే అన్నట్టయితే పోతున్నాను అనమాట. ఇది దిల్షుక్నగర్ మనకి బస్ దిగంగానే మంచిగా షాపింగ్ మాల్స్ కనబడతాయి అన్నమాట. వరుసగా ఉంటాయి అన్నమాట షాపింగ్ మాల్ అయితే. జేసీ బ్రదర్స్, ఆర్ఎస్ బ్రదర్స్, కళానికేతన్, ఇక మొత్తం కేఎం మాల్ ఇవన్నీ లైన్లో ఉంటాయి. ఇక ఆషాఢం వచ్చిందంటే ఫుల్ ఉంటుంది. ఈ మంత్ నేను పోవడం అయితే టూ వీక్స్ త్రీ వీక్స్ అయిపోయింది అన్ టూ వీక్స్ అయిపోయింది అనమాట. ఇక కొంచెం రష్ రష్ తక్కువనే ఉంది ఎందుకో అని ఈసారి. ఇట్లయితే ఫస్ట్ అయితే నేను ఏం చేస్తాను, మొత్తం ఒకసారి చూస్తాను అనమాట. ఇందులో తక్కువ ఉన్నాయి అంటే మనకి మంచి డిజైన్లు కూడా కావాలి కదా, ఇలా తక్కువ ఉన్నాయి ఏంది అయితే అసలు ఫస్ట్ వీక్ పోవాలా, అంటే ఫస్ట్ డే ఆషాఢం రాగానే పోవాలా, మస్తు మస్తు దొరుకుతాయి శారీస్ అయితే మంచిగా ఉంటవి. ఇక కొంచెం టూ వీక్స్ అయిపోయింది కాబట్టి ఇక అంతంత ఆల్రెడీ స్టాక్ అయిపోతుంది అనమాట, ఉండదు ఏమి. ఫస్ట్ అయితే ఫస్ట్ ఆర్ఎస్ బ్రదర్సే ఉంటుంది అనమాట మనకి లైన్లో మొత్తము. ఇంకా ఫస్ట్ అయితే అలా పోయి చూద్దాంలే, ఎల్లు ఎక్కువ జనాలు పడితే అలా పోవాలన్నమాట, ఎందుకంటే అక్కడ ఎక్కువ ఉందేమో కలెక్షన్ అన్నట్టు ఒకసారి ట్రై చేద్దామని పోయినా. బాగుంది, ఆఫర్ ఉంది, కేజీ సేల్ ఉందన్నమాట మనకి ఇందులో. అన్నీ ట్రై చేసిన నేను, కొన్నిట్లలోనే తీసుకున్నాను అనమాట. ఇట్లయితే సెలెక్ట్ చేసింది అనమాట. పండమ్మనే చూసింది మ్యాక్సిమము, చాలా బాగున్నవి అన్నీ శారీస్ అయితే బాగుంది. మెత్తడి శారీస్ అయితే మనకి రెగ్యులర్వి కట్టుకొని ఇక్కడైతే పర్లేదు తీసుకోవచ్చు. ఇక్కడైతే వినాయకుడిని మొక్కుకుంటున్నాను అనమాట నేను, దేవుడా బిల్లు తక్కువ కావాలి అన్నట్టు. ఎందుకంటే చూసిన వల్ల కొనబుద్ధి అవుతుంది, కానీ పైసలు ఉండాలి కదా మన దగ్గర, అందుకోసమని అనుకుంటున్నాను. చూడంగానే ఫస్ట్ వినాయకుడే, ఆర్ఎస్ బ్రదర్స్ పోగానే మనకు వినాయకుడే కనబడతాడు, బాగుంటుంది ఆర్ఎస్ బ్రదర్స్లో వినాయకుడు ఎంతైనా. ఇట్లయితే చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం. మ్యాక్సిమం నేను మె మెత్తడి శారీసే చూస్తాను అనమాట ఎక్కువ. మనకి రెగ్యులర్ కట్టుకోవచ్చు, చిన్న చిన్న వాటికి కట్టుకోవచ్చు కదా అన్నట్లయితే చూస్తున్నాం. పండన్ని సెలెక్ట్ చేస్తుంది, ఏమి అంత ఆమెకు నచ్చట్లేదు, లోపల నుంచి గుంజి గుంజి తీసింది అనమాట. ఆడ సేల్ గర్ల్ ఏమో ఏమో ఆమెమో అట్లా లాగకండి అమ్మ కింది నుంచి అది ఇది అని అంటుంది, అయినా వినట్లేదు అనమాట. ఇక నాకు చూపిస్తారు అనమాట, అన్నీ తీస్తురు, ఇది బాగుందా ఇది బాగుందా వాళ్ళే తీసిరు అనమాట. మ్యాక్సిమం మా అక్క మా పండు పండే ఎక్కువ సెలెక్ట్ చేసింది అనమాట. తను అన్నీ చూపిస్తుంది, ఏది మంచిగా ఉంది ఏది మంచిగా ఉంది అనేది అయితే. ఇట్లా చూసిన మా ఫ్రెండ్ యాడ్ అయింది ఇందులో, అది బస్సు మిస్ అయింది, దాన్ని మళ్ళీ ఏ షాపింగ్ మాల్లో ఉన్నాను తీసుకురానిక తీసుకొని వస్తున్నాను అనమాట. ఈ దాంట్లోకి దీంట్లోకి అన్నట్లు తిరుగుతున్నాం, ఇంకా ఎలా ఎలా పోవాలని. ఇప్పుడు యాడ్ అయింది. కోటి షాపింగ్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది సరదా. నా ఫ్రెండ్ వచ్చేసింది తను కూడా. అయితే ఇట్లా చూసింది, ఇలా బాగుందని చెప్తే తీసుకొచ్చిన అనమాట. చూసింది తను కూడా, తీసుకుంది కొన్ని.
ఇట్లయితే బిల్లు వేపిస్తుంది మా పండమ్మ. ఇంకా బిల్లు అంటే మనం జో కేజీ లెక్క కదా, వన్ శారీ అని ఇస్తారు తీసుకుంటే. బాగుంది షాపింగ్, తక్కువ తక్కువ ప్రతి సంవత్సరం పోతాం. చాలామంది ఎక్కువ తీసుకుంటారు అనమాట. ఆషాఢంలో తీసి పెట్టుకుంటారు మొత్తం శారీస్ చాలా వరకు. చూసిద్ది వేరే షాపింగ్ మాల్ పోదామని చెప్తుంది అనమాట. పోదాము అనేసి అనుకున్నాము. అంటే అన్నీ తిరిగి చూస్తాం అనమాట, ఎలా మంచిగా ఉంటే అలా అనమాట. మా పండు క్యాస్ట్ వచ్చింది. ఇంకా అసలు తీసుకునేదేమో కానీ ఆడ టైం అంతా వేస్ట్ అయింది మాకైతే. అన్నీ తిరిగేసరికి అసలు ఎంత ఘోరం అంటే కొనేది ఒకటే, ఆ రెండు వందల శారీకి కూడా ఓ రెండు సార్లు చూడడం. అసలు చూసిందే చూసి చూసిందే బాగుంది, ఇది బాగుందా ఇది బాగుందా ఇది బాగుందా అనేసి అయితే. కానీ ఎక్కువ షాపింగ్ మాల్లో వీడియో తీసుకోలేదన్నమాట. వాళ్ళు కొంచెం అంటే నేను అడగలేదు, ఇంట్రెస్ట్ రాలేదేమో, సరిగ్గా ఏం తీయలేదన్నమాట. ఇట్లయితే చూసినాం అనమాట, జేసీలా ఇట్లా చూసినాము. ఇది కేఎంఎల్ అనుకుంటా నాకు తెలిసి. ఇవి కూడా బాగున్నాయి, థౌజండ్ అట్లా శారీస్ కేఎంఎల్లో తీసుకున్నాము, బాగున్నాయి. కేఎంఎల్ అయితే తక్కువనే అనమాట. తక్కువ ఉంటే ఇక వేరుకో ఎల్లనైనా తీసుకోవాలి, మనం చూసుకోవాలి మంచిగా ఉన్నాయా లేవా అని. అది చూపిస్తుంది ఏ శారీ మంచిగా ఉంది అనేసి. ఇట్లయితే ఇద్దరు డిస్కషన్ చేస్తారు అనమాట, ఏది బాగుంది ఏది బాగుంది అనేది. ఇక్కడైతే నేను అడిగిన అనమాట వాళ్ళని, ఇట్లా తీసుకోనా వీడియో అంటే తీసుకోమన్నారు. మనకి ఇట్లా ఛానల్ ఉంది అని చెప్పింది అనమాట. చూపిస్తా అంటే సరే తీసుకోవాలన్నమాట. ఓకే తీసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువగా దాని మీద ఫోకస్ పెడితే వాళ్ళకు కూడా నచ్చదు కదా, తీసుకునేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది అన్నట్లు. ఇట్లయితే బాగున్నాయి. ఇది చెప్పినా కదా, అది get buy two get one free అంట. ఇవన్నీ పర్లేదు. బ్లౌజ్ పీసులు కూడా చాలా తక్కువ ఉన్నవి. అసలు నేను కొనుక్కొచ్చుకున్న వాటికన్నా తక్కువ ఉంది. Four hundred three fifty work వచ్చున్నాయి, నీట్గా ఉంది వర్క్ కూడా. అవి తీయలే, మర్చిపోయినా, మిస్ అయింది. ఇట్లయితే చూస్తున్నాము ఏవేమి మంచిగా ఉన్నాయని. ఇట్లా సేల్ ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకుంటే బెటరు మనకు కూడా. కంపల్సరీ వీడియో అయితే చూడండి ఎండ్ వరకు. నేను ఏమేమి తీసుకున్నాను అయితే లాస్ట్లో చూపిస్తా. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇగో ఇది చూసి ఫైవ్ హండ్రెడ్, ఇందులో ఒకటి తీసుకున్నాను అనమాట నేను, బాగా అనిపించింది. ఇక ఏరుకోవాలి ఫస్ట్, మనం ఏరుకోవాలి ఏది మంచిగా ఉందా లేదా అని చూసి అయితే తీసుకోవాలన్నమాట. అంతే కదా, ఏవి కొన్నా అసలు తిరగడమే తప్ప అది కొనేదేం లేదు. ఎక్కువ ఏవైతే కొనలేదు, తక్కువనే తీసుకున్నా. బాగున్నాయి శారీస్ అన్నీ బాగున్నాయి. ఇట్లయితే చాలా బాగున్నవి, కొత్త కొత్తవి. ఇక బయట కూడా తీసుకున్నాం అనమాట. టాప్స్ అవి చూసినాము కొద్ది కొద్దిగా అంతంత. అప్పటికే టైం మస్తు అయిందనమాట, త్రీ ఫార్టీ ఏమో అయింది. ఆ షాపింగ్ మాల్ ఉంటే చెప్పినా కదా టైమే తెలియదు మనకి ఎంతకి. ఇట్లయితే ఫస్ట్ అయితే దిల్సుఖ్నగర్ ఎవరు వచ్చినా ఈ గల్లీ మాత్రం చూడాల్సిందే. ఈ గల్లీలో కంపల్సరీ మనకి బ్యాంగిల్స్ అన్నీ, చెప్పలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనకి నాలుగు ఐదు షాపింగ్ మాల్స్ ఉంటాయి, దాని పక్కకే ఉంటుంది గల్లీ. ఇలా పోతే కూడా మనకు ఫ్యాబ్రిక్స్ అవి ఇవి అన్నీ దొరుకుతాయి అన్నమాట. టాప్స్ పిల్లలకి ఇంకా బయట తీసుకోలేకపోతే ఇట్లా వచ్చి బయట తీస్ షాపింగ్ మాల్ తీసుకోకపోతే ఇట్లా తీసుకోవచ్చు అనమాట. టాప్స్ అవన్నీ. ఇది వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్కి అయితే మనకి టాపు లెగ్గిన్ రెండు ఇస్తాడు. నేను చూపించిన ఇందాక షాపు బాగుంటవి, చూసి తీసుకోవాలి మనం ఏమైనా సరే అంతే. ఇంకా మళ్ళీ బస్ కోసం వెయిటింగ్ అనమాట. అప్పటికే ఫోర్ ఫోర్ థర్టీ అయింది మాకు. అది ఇక దెబ్బ దెబ్బ అందరం కవర్లు అన్నీ వేసుకున్నాము, ఏవి చూసినా నచ్చట్లేవు. ఇంకా బస్ కో బస్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. ఈ ఉసిరికాయలు అనుకున్నా నేను, తనని అడిగిన అనమాట పచ్చడి పెట్టుకోవడానికి తీస్ తీసుకోనా అంటే ఇది కాదే పచ్చడి పెట్టుకోవద్దు ఇవి అంతేం బాగుండవు అని చెప్పింది. తీసుకోలేదు ఏమి, అవి వేరే రకంగా ఉన్నాయన్నమాట ఉసిరికాయలు. ఇక బస్ కోసం అయితే వెళ్తున్నాము, స్టాప్ ఎక్కడానికి అనుకుంటున్నాము. మేము కూడా ఫస్ట్ అంటే ఈ రూట్లో ఫస్ట్ టైం వెళ్ళిన అనమాట నేను, నాకు కూడా కొంచెం కన్ఫ్యూజ్. చెప్ లాస్ట్ వరకు చూడండి వీడియో. నేను ఎందుకంటే చీరలు ఏమేమి తెచ్చుకున్నాను చూపిస్తే ఎంత రేటు పడ్డాయి అని కూడా చెప్తాను అనమాట. కంపల్సరీ చూస్తారని కోరుకుంటున్నా.
చూసిరు కదా షాపింగ్ పోయిన వీడియో. నేనైతే ఏమేమి తెచ్చుకున్నా అయితే చూపిస్తా. ఎక్కువ రేటు బట్టి అయితే ఏం తెచ్చుకోలేదు అనమాట. అమౌంట్ కొంచెం కొద్దిగా బడ్జెట్లోనే తెచ్చుకున్నా, అంత అవసరమేం లేదు. అయినా కానీ పోయినా కాబట్టి తెచ్చుకోవాలి కాబట్టి తెచ్చుకున్నాను అనమాట. కొంచెం మెత్తడి శారీస్ తెచ్చుకున్నా, తక్కువ రేట్లో తెచ్చుకున్నాను అనమాట. చూపిస్తా వాటి రేట్లు ఎంత ఉన్నాయి ఏంది అనేది అయితే చూపిస్తా. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఈ శారీస్ అన్నీ చూపిస్తా, ఎట్లున్నాయో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో అన్నీ మీషోలో తీసుకున్న వాటితో స్టిచ్ చేసిన పిల్లలకి మీరు కొత్త వాళ్ళు అయితే చూడండి, ఒకసారి చెక్ చేసి ఛానల్లో పోయి చెక్ చేయండి, ఏమన్నా యూజ్ అయితే తీసుకొని అయితే స్టిచ్ చేసుకోరి. ఇవైతే చూపిస్తా. ఇది ఒక శారీ అనమాట, మెత్తడి శారీ. ఇది చాలా తక్కువ పడదు రేట్ అయితే, అంతే. మనం బయట పోయి తెచ్చుకుంటే మంచిగా వస్తాయి అనమాట మనకి. చూసిరా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చి మామూలుగా పూలతోటి వచ్చింది అది. వెనక బోట్ నెక్ పెట్టుకొని బుంగ హ్యాండ్స్ పెట్టుకుంటే సూపర్ ఉంటుంది బ్లౌజులు. మనం కుట్టుకుని కుట్ బ్లౌజ్ కుట్టుకొని వేసుకునే విధానానికి కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది, శారీ లుక్ మారుతుంది అనమాట. ఎవరైనా మనకి బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది. ఏదబ్బా బ్లౌజు, ఇది ఇట్లా వచ్చింది బ్లౌజు. బాగుంటుందని నా ఉద్దేశము. అసలు షాపింగ్ వచ్చినాక ఎన్నిసార్లు చూసుకున్నాను ఆ శారీస్ని, అంటే మంచిగా పడ్డాయా తక్కువ పడ్డాయా లేదా అనేసి ఇట్లయితే. ఎందుకంటే ఏ అంతే ఏందో కొత్త బట్ట చూస్తే ఆనందం వేరుంటుంది, అయితే అట్లే చూసుకున్నాను అనమాట. రేట్లు ఎట్లా వచ్చినాయి ఏంది కేజీల లెక్క అనమాట. కొన్ని కేజీల లెక్క, కొన్ని ఏమో వన్ ప్లస్ వన్ ఆఫర్ అట్లున్నాయి అనమాట. ఒకసారి చూపిద్దాం నా సబ్స్క్రైబర్లకు కూడా అనేసి అయితే వీడియో చేసిండు అనమాట. ఇదైతే వన్ సెవెంటీ ఫైవ్ పడ్డది అనమాట నాకు. ఇది మూడు వందల యాభైకి రెండు శారీస్. కొంచెం డిజైన్ వల్ల నాకు కొంచెం ఇదే మంచిగా అనిపించింది, వేరే పెద్ద పెద్ద ఫ్లవర్లు ఉన్నాయి నాకు అంత మంచిగా కనపడలేదు, అందుకే ఇది ఒక్కటే తీసుకున్నాను అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్లో త్రీ ఫిఫ్టీకి రెండు శారీస్ అనమాట. భలే ఉంటుంది కదా, త్రీ ఫిఫ్టీకి రెండు శారీస్. ఇంకోటి తీసుకున్నాను అనమాట.
ఇది కూడా అంతే, వన్ ప్లస్ ఫైవ్ హండ్రెడ్కు రెండు శారీస్ అనమాట. ఇది కూడా నాకు టూ ఫిఫ్టీకి ఒక్క శారీ వచ్చిందనమాట. ఈ శారీ టూ ఫిఫ్టీ పడ్డది, మస్తు పడ్డది. లెనిన్ అంట, ఇది లెనిన్ కాటన్ అంట, భలే ఉంది. చిన్న చిన్న దావతులకు మస్తు ఉంటుంది అనమాట. చూసిరా, క్వాలిటీ కూడా పర్లేదు, మంచిగా అనిపించింది నాకు. ఇట్లా ఉంది అనమాట. ఇది బాగుంది, నాకు నచ్చింది. ఇది బ్లౌజ్ ఎట్లా వచ్చినా చూస్తా, చూసి దాన్ని బట్టి కుట్టుకుంటా అనమాట. దవదవ చూపిస్తా, రేటు కాకుండా ఉండడం కోసమనే చూపిస్తున్నాను అనమాట. డిజైన్లు చూస్తే నచ్చ ఎప్పుడైనా చూస్తే తీసుకుంటారు కదా అన్నట్లయితే. బయట తీసుకున్నాం కదా, బయట అయితే ఏంటంటే మనం కొంచెం వెతుక్కొని వెతుక్కొని తీసుకోవచ్చు అట్లా షాపింగ్. అందుకే అప్పుడప్పుడు బయట పోయి షాపింగ్ చేసుకోవాలి. నేనైతే ఆషాఢంలో కంపల్సరీ షాపింగ్ చేస్తాను. పోయిన సంవత్సరం చేయలేదు ఆషాఢం, అప్పుడు కొంచెం ఇల్లు పనిలో ఉన్నాం అనమాట. కొంచెం అమౌంట్ ఏం వేలు వేలు ఏం ఖర్చు పెట్టను, కానీ ఏందో ఆ ఫీలింగ్ పోయినామంటే కొనాలి కదా, అందుకోసమని పోలేదనమాట. ఈసారి కూడా ఇల్లు కట్టుకున్నాక కూడా మన ఖర్చులు బాగానే ఉంటాయి, ఆ లోన్లని అవని ఇవని. అయినా సరే ఇక ప్రతి సంవత్సరం ఉండా ఉండేటివే. ఇక మనం అనుకొని ఊరుకున్నాం అనుకో కొనుక్కోలేము కదా, చిన్న చిన్నయే కదా అమౌంట్, అందుకోసం అనమాట. ఏదో వెయ్యి రెండు వేలు గంతే మనం పెట్టేది. కాస్ట్లీ సీరియల్ అయితే కాదు నేను తెచ్చినాయి, ముందే చెప్తున్నాను అనమాట. ఇది ఉంది, ఇట్లా ఉంది శారీ, నాకైతే మస్తు నచ్చింది ఈ కలర్ కూడా. ఈ శారీస్ అన్నీ పండమ్మ సెలెక్ట్ చేసింది, పక్కకు కూర్చున్నాను అనమాట. చెప్పినా కదా మా పండు మ్యాక్సిమం నాకు ఆమె సెలెక్ట్ చేస్తుంది, ఏమున్నా సరే నేనేం సెలెక్ట్ చేసుకోను ఎక్కువ, బాగా సెలెక్ట్ చేస్తుంది అని తనకే వదిలేస్తా. ట్రెండ్ ఏందని ఆమెకు తెలుస్తుంది కాబట్టి. కుట్టేటి కూడా నేనే మెటీరియల్ తీసుకుంటా, కానీ డిజైన్ ఇది కుట్టాలి ఇది కుట్టాలి అనే ఆలోచన అయితే నాదే తప్పకుండా. ఇది ఒక్కసారి టూ ఫిఫ్టీ పడ్డది, రేట్ మంచిగా పడ్డదా లేదా చెప్పండి. ఇంకొకసారి తీసుకున్నా, ఇది ఇది ఒకటి తీసుకున్నా. మా పండుకు లంగమోని కుట్టింది కదా, దానికి మ్యాచ్ అవుతుందని తీసుకున్నాను అనమాట. బాగా అనిపించింది ఇది కూడా. ఇది నాకు త్రీ హండ్రెడ్కే వచ్చింది అనమాట. బాగా అనిపించిందా లేదా కామెంట్ చేయండి. బాగుంది. దీనికి ఎల్లో బ్లౌజ్ వచ్చినట్టుంది నాకు తెలిసి. బాగుంది కదా, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అని అయితే తీసుకున్నాను అనమాట. ఇట్లా శారీలు తెచ్చుకుంటే ఏంటంటే మనకు శ్రావణ మాసం వస్తుంది, మనకి తెలంగాణలో అయితే బోనాలు ఉంటాయి, మంచిగా ఇక అమ్మవారికి పెట్టడానికి దానికి దీనికైతే మంచిగా ఇట్లా ఆషాఢంలో తెచ్చుకున్నాం అనుకోని పెట్టుకున్నాను అనుకోని అప్పుడొకటి అప్పుడొకటి బ్లౌజ్ స్టిచ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా రాఖీ కూడా వస్తుంది, రాఖీలకు కూడా మనం saris four hundred three hundred అట్లా పెట్టినాం అనుకో మంచి మంచి శారీస్ వస్తాయి. ఫైవ్ హండ్రెడ్ అంటే మన మిడిల్ క్లాస్లో చెప్తున్నా, వేలు వేలు అని కాదు చెప్తున్నా అనమాట. నేనైతే అట్లే తెచ్చి పెట్టుకునేది ఎక్కువ అయితే నేను శ్రా ఆషాఢ మాసంలో తెచ్చుకునేది అనమాట. ఎందుకంటే ఆషాఢ మాసం తర్వాతనే కదా మనకి రాఖీ పౌర్ణమి వచ్చేది, తెచ్చి పెట్టుకునేది అనమాట. కంపల్సరీ షాపింగ్ మీద తెచ్చుకునేది. ఇట్లయితే ఉందన్నమాట ఈ శారీ. ఈ శారీ కూడా నాకు త్రీ హండ్రెడ్ అంతే, త్రీ హండ్రెడే పడ్డది అనమాట. మా పండ మా రేట్లు కరెక్ట్ చెప్తున్నా లేదా అని చూస్తుంది అనమాట అక్కడ నుంచి. షర్ట్ చెప్పేది కరెక్ట్ చెప్తుందా లేదా అని.
ఇది ఒక శారీ అనమాట, మెత్తడి శారీ. ఇది కూడా ఇది కూడా మెత్తడి శారీ. ఇది కేజీ లెక్క తీసుకున్నాను అనమాట. మనకు వన్ శారీ అయినా కేజీ లెక్క ఇస్తారు. నేను ఎక్కువ దిల్షారే పోతాను అనమాట. ఇక దిల్షుక్నగరే ఎక్కువ షాపింగ్, దగ్గర కూడా అది మాకు, అందుకోసం అన్నట్లు పోతా. ఇది ఎంత పడ్డదబ్బా? రెండు వందల పంతొమ్మిది రూపాయలు అంతే, కేజీ లెక్క రెండు వందల పంతొమ్మిది రూపాయలకు వచ్చింది ఈ శారీ. ఎంత బాగుందో, స్మూత్ ఉంది అసలు, చాలా స్మూత్ ఉంది. కట్టుకుంటే బాగుంటుంది మనకి, అసలు చాలా బాగుంది. ఎందుకో ఫ్ల పండు అన్ని ఫ్లవర్ ఫ్లవర్లు అన్ని సెలెక్ట్ చేసింది అనమాట నాకు అన్ని ఈ శారీ బాగుంది, నాకైతే నచ్చింది అనమాట ఈ శారీ కూడా. ఇంకా దారాలు కూడా తీయలేదు, ఇట్లా ఉన్నది. నాకైతే నచ్చిందని తీసుకున్నాము. సెలెక్ట్ చేసినాక ఇక తిరిగి ఉండదు, బాగుంటుంది మా పండు సెలెక్ట్ చేస్తే బాగున్నది. ఇది కూడా ఇది ఒకటి చూసిరా, రెండు వందల పంతొమ్మిది రూపాయలకి వచ్చింది. మనం మామూలుగా అయితే బయట ఎక్కువనే ఉంటుంది. ఇంకొకటి చెప్పినా కదా ఎక్కువ రేటు తెచ్చుకోలేదని, తెచ్చుకోను కూడా, ఎందుకునే కట్టట్లేదు నేను ఇంక ఇంట్లో. ఇట్లా ఇది ఒకటి మెత్తడి శారీ బాగుంది. ఇది కూడా వెయిట్ బట్టి, ఇది తూకం బట్టి, ఈ మెత్తడి శారీస్ తూకం బట్టి ఉన్నాయన్నమాట. కానీ ఈ ఆషాఢ మాసంలో స్టార్టింగే అసలు ఫస్ట్ డే సెకండ్ డే అట్లా పోతే మాత్రం మస్తు మస్తు కలెక్షన్లు దొరుకుతాయి, మస్తు మంచి చీరలు దొరుకుతాయి అన్నమాట. బాగుంటాయి కూడా. వీలుంటే పోండి ఎప్పుడైనా. అంటే మ్యాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే పోతారు నాకు తెలిసి, హైదరాబాద్ అందరూ పోతారు. సరే ఊళ్ళో సైడ్ కొంచెం వీలు కాదు కానీ మనకైతే పోతారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మ్యాక్సిమం చేస్తారు నాకు తెలిసి షాపింగ్. అయితే ఎన్ని సంవత్సరాల కంచో చేస్తాను అనమాట షాపింగ్. పోయి ఇట్లనే అన్ని మెత్తడి శారీస్ అన్ని తెచ్చి పెట్టుకుంటా, అప్పుడొకటి అప్పుడొకటి సీల్ తీసుకొని కట్టుకుంటా. ఇదొకటి. ఇది ఎంత పడ్డదంటే చెప్తా రేటు. ఇది కూడా తక్కువనే పడ్డది, రెండు వందల ముప్పై ఏడు రూపాయలు పడ్డది అనమాట ఇది నాకు. చూసారా ఏ శారీ బాగుంది అయితే కామెంట్ చేయండి. మీకోసం చూపిస్తున్నమాట, ఒక ఐడియా ఉంటుంది కదా చూపిస్తే కొనుక్కునేటప్పుడు అయినా సరే. అంతే అయిపోయినాయి, చాలా తక్కువ తీసుకున్నాను. పండమ్మ రెండు టాపులు తీసుకున్నాయి, ఇవి కూడా చూపిస్తాను మీకు ఎట్లున్నాయి ఏంది అని. చాలా తక్కువ పడాయి అనమాట రేట్లు. అంటే ఏదైనా సరే మనము వెతుక్కొని తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వెతుక్కోవాలి, ఓపికని వెతుక్కోవాలి, కానీ మంచి మంచి దొరుకుతాయి మనకి. ఏంటంటే మనం ఎక్కువ బయటికి పోలేక మీషో ప్రిఫర్ చేస్తాం, పర్లేదులే ఇంకా వాళ్ళు మార్జిన్ చూసుకోవాలి కదా. ఇదైతే ఇంకో టాప్ పండమ్మ తీసుకుందనమాట, ఒక టాపు బాగుంది. ఇది వన్ ఫిఫ్టీకే వచ్చింది మనకి, బాగుంది, చాలా బాగుంది. క్లాత్ పరంగా కూడా ఇదేమి గుంజదనమాట. మ్యాక్సిమం అందరూ తెలిసినారంటే ఇక వెతుక్కోవాలన్నమాట, దొరకాలంటే వెతుక్కోవాలి మనం, మంచి మంచి వెతుక్కోవాలి. వెతుక్కుంటే దొరకదంటే ఏమీ ఉండదు. ఇది ఒకటి అనమాట. ఇదొకటి వర్క్ వచ్చింది మనకి, చాలా బాగుంది. ఇట్లా ముందు వర్క్ వచ్చి డిజైన్ లాగా చూసారా, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మళ్ళా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా ఇచ్చారు. గ్రేట్ కదా ఈ రావడము. ఇంకా ఇంకా పైకి ఎక్కి చూడలేదనమాట, అంత ఓపిక లేక ఇంకా మొత్తం ఫ్లోర్లు తిరగలేదు. కాకపోతే ఆ లైన్లు ఉన్నాయి మొత్తం చూసేస్తాను అనమాట. ఒక లైన్ ఒకసారి తిరిగి చూస్తాను షాపింగ్ మాల్కి పోయి ఏవి బాగున్నాయి ఎలా బాగున్నాయి అనేసి. ఇక తక్కువ దాంట్లో ఉండి సెలెక్ట్ ఇక వెతుక్కొని తీసుకొని వస్తాం అనమాట. మ్యాక్సిమం ఎప్పుడైనా అంతే. ఇవే అనమాట నేను తీసుకునే. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి ఎట్లుంది ఏంది అనేది. Thank you.